koyambattureలోని లింగభైరవి ఆలయంలో ఓ మహిళ ఎరుపు రంగు చీరను ధరించి భక్తులను వెచ్చని చిరునవ్వుతో పలకరిస్తూ అత్యంత భక్తితో అమ్మవారిని ఆరాధిస్తుంది. ఆమె భైరాగిని మా హనీనే. ఈ ఆలయానికి వెళ్లిన ప్రతి ఒక్క హిందువుకు ఆమె సుపరిచితమే. అయినప్పటికీ ఆమె ముఖం విదేశీ పోలికలను కలిగి ఉంటుంది. ఓ విదేశీ వనిత భారతదేశంలో అడుగుపెట్టి ఓ ఆలయంలో పూజారిగా మారడం వెనుక హృదయాన్ని కదిలించే ఆమె ఆధ్యాత్మికత ప్రయాణం గురించి తెలుసుకుందాం. ఆ మహిళ క్రిస్టియన్ విదేశీయురాలు అయితే అన్నిటికంటే మించి ఆమె తమిళనాడులోని లింగభైరవి ఆలయంలో దేవతకు సేవ చేస్తున్న పూజారి. టైమ్స్ నౌతో ఆమె తన ప్రయాణం గురించి మాట్లాడుతూ లెబనాన్లోని క్రియేటివ్ ఆర్ట్ డైరెక్టర్ నుంచి భారతదేశంలోని ఒక దేవాలయంలో పూజారి వరకు తన ప్రయాణాన్ని పంచుకున్నారు. ఆధ్యాత్మికత మార్గంలో నడవటానికి, అంతర్గత పరిపూర్ణతను సాధించటానికి ఆమె తన విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టాలని నిర్ణయం తీసుకున్న సమయంలో ఆమె వయస్సు కేవలం ఇరవై ఐదేళ్లు. అధిక జీతం వచ్చే ఉద్యోగాన్ని, విలాసవంతమైన జీవితాన్ని, తన కుటుంబాన్ని విడిచి హిందూ ఆలయానికి పూజారిణిగా విధులను నిర్వహిస్తోంది. లెబనాన్కి చెందిన భైరాగిని మా హనీనే గ్రాఫిక్ డిజైనింగ్ చదివి ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో క్రియేటివ్ ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసేది. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఫుల్ టైం వాలంటీర్గా భారతదేశానికి వచ్చింది. ఇప్పటికీ భైరాగిని మా హనీనే భారతదేశానికి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అయింది. అయినా తనకు నిన్న మొన్న అయినట్టు ఉందని చెబుతోంది. తన మనసులో అనేక ప్రశ్నలు కలిగాయని, ఆ సమాధానాలు వెతకటం కోసం సద్గురుని ఆశ్రయించినట్టు వెల్లడించింది. ఈశా యోగా సెంటర్లో తనకు సమాధానాలు తెలిసాయని, రెండు వేల ఐదులో తిరిగి ఇంటికి వెళ్లి ముందు ఉద్యోగానికి రాజీనామా చేసి తన బ్యాగులు సర్దుకొని ఇక్కడకు వచ్చానని వెల్లడించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తాను స్వచ్ఛందంగా సేవ చేయటం ప్రారంభించానని, ఇప్పుడు తనకు ఇంతకు ముందెన్నడూ లేని సంతృప్తి దొరికిందని పేర్కొంది. సంవత్సరాల క్రితం సద్గురు తనను భైరాగినీమా చేశారని వెల్లడించింది. భైరాగినీమా అనేది లింగ భైరవీదేవి ఆలయంలోని పూజారులకు సంబంధించిన పదం. భైరాగిని అనే పదానికి దేవి రంగు అని అర్థం. అందుకే మేము ఎరుపు రంగును ధరిస్తాము, ఆమె చిరునవ్వుతో చెప్పింది. ఎరుపు రంగు జీవితం, ఉత్సాహం, తీవ్రతకు అర్థం. భైరాగిని మా లింగ భైరవి నివాసానికి సంరక్షకులు. ఇక్కడ మీరు ప్రార్థనలు చేయటం నుండి హారతి వరకు అన్ని ఆచారాలను నిర్వహిస్తారు. పరాయి దేశం నుండి వచ్చిన ఒక మహిళ ఇంత పరిపూర్ణంగా భక్తి శ్రద్ధలతో ఈ కర్మలన్నీ చేయడం చాలా మంది భక్తులకు ఆశ్చర్యం కలిగిస్తుంది. భారతీయులు ఎవరినైనా ఆనందంగా స్వీకరిస్తారు. అందుకనే తాను ఇప్పటికీ నేను క్రిస్టియన్ని, మతం మారలేదు, నన్ను ఎవరూ మతం మారమని అడగలేదు అని ఆమె చెప్పింది. తన కుటుంబం గురించి మాట్లాడుతూ భైరాగిని మా హనీనే తనకు పెద్ద మద్దతుగా నిలిచారని, తాను వారిని విడిచిపెట్టలేదని చెప్పింది. ప్రతిదానికి ప్రతిస్పందించే, కోపంగా చిరాకు పడే అమ్మాయి ఇప్పుడు చాలా ప్రశాంతంగా, ఓపికగా ఉండే తన కూతురిని వారు చూశారు. ఇప్పుడు వారు భారతదేశంలోని తమ కూతురు జీవితం గురించి ప్రజలకు చెబుతారు. అంతేకాదు, కూతురు చేస్తున్న పనిని గురించి ఇప్పుడు గర్వపడుతున్నారు. భైరాగిని మా హనీనే తమిళనాడులోని కోయంబత్తూరులోని ఈశా యోగా కేంద్రంలో వెల్లియంగరి పర్వతాల దిగువన ఉన్న మాలింగ భైరవి ఆలయంలో పూజారి. ఈ ఆలయాన్ని వేరుగా ఉంచేది దాని విలక్షణమైన సంప్రదాయం. భైరాగిని మా అని పిలువబడే మహిళా పూజారులు మాత్రమే లోపలి గర్భగుడిలోకి ప్రవేశించి దేవతను ఆరాధించటానికి అనుమతించబడతారు. లింగ భైరవిని ప్రాణప్రతిష్ఠ ద్వారా సద్గురు ప్రతిష్ఠించారు.